హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై ఇరవై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు ఇరవై మూడు భాగాలను చూ చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. బైక్ కీస్ క్రాంతికి ఇచ్చి వెళ్ళమన్నట్లు సైగ చేసి నందు వెనకాలే నడుస్తూ ఉన్నాడు రాజ్. క్రాంతి వెళ్ళిపోయాడు. కాలేజీ దగ్గర నుండి గుట్ట కిందికి మెయిన్ రోడ్ వరకు వెళ్ళడానికి నడుస్తూ ఉన్నారు నందు. నందు వెనకాలే రాజ్ కూడా. ఎవ్వరూ లేరు రోడ్పై, అందరూ వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరూ మాత్రమే ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నందు భయపడాలి, కానీ వెనకే రాజ్ ఉన్నాడన్న ధైర్యంతో నిర్భయంగా నడుస్తూ ఉంది నందిని. కానీ ఇప్పుడు రాజ్ ఏం చేయబోతున్నాడు, దానికి తనెలా స్పందించాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది నందిని. అనుకున్నట్లుగానే ఉన్నట్లుండి ఎదురుగా వచ్చి నిలబడి కదలడం లేదు రాజ్. ఇద్దరి మధ్య అర అడుగు దూరం మాత్రమే ఉంది. పక్కకు జరిగి వెళ్ళాలని చూసింది నందు, కానీ రాజ్ కూడా జరిగాడు. నందు వెళ్ళడానికి దారి ఇవ్వడం లేదు రాజ్. అలాగే కళ్ళు కిందకి దించి నిలుచుంది నందు. రాజ్ కూడా కదలకుండా నందునే చూస్తూ ఉన్నాడు. రాజ్ వైపు చూడకపోయినా రాజ్ చూపులు తెలుస్తూ ఉన్నాయి నందుకు. ఇబ్బందిగా అనిపించసాగింది. అయినా కదలకుండా అలాగే నిలబడింది నందు. కాసేపు చూసి ఇక లాభం లేదనుకుని తన చేతిని ముందుకు తీసుకువస్తున్నాడు రాజ్ చాలా నెమ్మదిగా. ఆ చేయి వైపే బెరుకుగా చూస్తూ ఉంది నందు. చిన్నగా ఆ చేయి నందు నడుమును తాకి తరువాత చుట్టేసుకుంది. ఆ పట్టుకునే క్రమంలో ఆ ఫోర్స్కి కొంచెం ముందుకు వచ్చిన నందు కొంచెం ముందుకు వచ్చింది నందు. కళ్ళు పైకి ఎత్తి రాజ్ కళ్ళల్లోకి చూసింది. చిలిపిగా నవ్వుతున్నాయి ఆ కళ్ళు. నీ కోపం ఏదైనా సరే దాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలుసు అని అంటున్నట్లుగా అనిపించింది నందినికి.
రెండు రెండవ చేయి నందు చెంపపై పెట్టాడు. ఏం చేస్తాడో అన్న కంగారు నందు కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ దానికి భిన్నంగా రాజ్ ఏమీ చేయడం లేదు. అలాగే పట్టుకుని నందు కళ్ళల్లోకే చూస్తూ ఉన్నాడు రాజ్. నందుకు మాత్రం చాలా కంగారుగా అనిపించసాగింది. గుండె చప్పుడు తన తనది తనకే వినిపిస్తూ ఉంది. అయినా సరే అలాగే రాజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉంది తప్పితే చలించడం లేదు నందిని. ఇంకాస్త దగ్గరగా జరిగాడు రాజ్. అమాంతం నందును అల్లేశాడు. అయినా నందులో ఎలాంటి చలనం లేదు. కావాలనే ఊపిరి బిగబట్టుకుని లేని బింకాన్ని ప్రదర్శిస్తుంది నందిని. ఇంకా కొంచెం అడ్వాన్స్ అయ్యాడు రాజ్. నందు చెంపపై పెదవులు ఆనించి అలాగే కిందికి జరుగుతూ మెడ దగ్గరకు వచ్చాడు. కళ్ళు మూసేసింది నందు. మెడవంపులో ముద్దు పెడుతూ చిన్నగా కొరికాడు రాజ్. ఇంకా నందు వల్ల అవ్వలేదు. చాలా బలంగా రాజ్ని తోసేసింది. కింద పడాల్సిన వాడు ఎలాగో నిలదొక్కున్నాడు. కానీ చాలా అవమానంగా తోచింది రాజ్కి. అదేం పట్టనట్లు కోపంగా చూస్తూ వడవడి వడివడిగా ముందుకు అడుగులు వేసింది నందిని. మళ్ళీ వెళ్ళి నందు చేయి పట్టుకున్నాడు కోపంగా. అసలు అసలు ఏం జరిగిందో చెప్పాలి కదా! నువ్విలా ప్రవర్తిస్తుంటే నాకు పిచ్చెక్కిపోతుంది అన్నాడు రాజ్. నందులో చలనం లేదు. వదిలితే వెళ్ళిపోతా అన్నట్లుగా చూస్తూ ఉంది నందిని. ఏదో మామూలుగా అలిగింది అనుకున్న రాజ్కి మతిపోతున్నట్లుగా అనిపించింది నందు ప్రవర్తన. నందును చుట్టేశాడు. ప్లీజ్ రా, ఏం జరిగిందో చెప్పు. ఈ పది రోజులు నువ్వు లేకుండా ప్రాణం లేని రాయిలా గడిపాను. ఇప్పుడు నువ్వు ఇలా చేస్తే ఈ రాయిని కూడా పగలగొట్టకు అని అన్నాడు రాజ్. నేను భరించలేను నీ మౌనాన్ని. మాట్లాడు నందు, ఏమైంది చెప్పు. నా తప్పు ఏదైనా ఉంటే సారీనే, కానీ నాతో మాట్లాడకుండా ఉండకు అంటూ బతిమిలాడుతూనే ఉన్నాడు రాజ్.
కానీ నందు కనికరించలేదు. రాజ్ ని తోసేసి ముందుకు వెళ్ళింది. చేసేది ఏమీ లేక నందుతో పాటు తననే చూస్తూ నడుస్తూ ఉన్నాడు రాజ్. ఆటోలో హాస్టల్ వరకు వెళ్ళేవరకు అలాగే తన వెనకే వెళ్ళాడు. కానీ ఒక్కసారి కూడా రాజ్ వైపుకి తిరిగి చూడలేదు నందిని. నందు ఇక్కడికి వచ్చిందంటే అక్కడ రూమ్ లో ఇక మీద సంఘమిత్ర ఒక్కతే ఉండగలదా ఒక్కతే ఇక మీదట అని అనుకున్నాడు రాజ్. మరుసటి రోజు కూడా నందు అలాగే ప్రవర్తించింది. రాజ్ లో అసహనం అంతకంతకూ పెరుగుతూ ఉంది. రాజ్ ని గమనిస్తూనే ఉంది సంఘమిత్ర. మళ్ళీ ఒకసారి నందుతో మాట్లాడాలని ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. కనీసం రాజ్ కి విషయం తెలుసో లేదో కనుక్కోవాలి అని అనుకుంది సంఘమిత్ర. మధ్యాహ్నం ప్లే గ్రౌండ్ లో భోజనం చేయకుండా కూర్చున్న రాజ్ దగ్గరికి భయపడుతూనే వెళ్ళింది సంఘమిత్ర. ఎందుకంటే మళ్ళీ ఎక్కడి నుండి ఏ చెత్త కళ్ళు వాళ్ళని గమనిస్తాయో అని భయం సంఘమిత్రకి. నెమ్మదిగా వెళ్ళి రాజ్ పక్కన కూర్చుంది సంఘమిత్ర. నిదానంగా బావా అంటూ పిలిచింది సంఘమిత్ర. తలెత్తి చూశాడు సంఘమిత్ర వైపు. రాజ్ మనసులో బాధ సంఘమిత్ర మనసును మెలిపెడుతుంటే. బావా! ఎందుకు అలా ఉన్నావు? అంటూ అడిగింది సంఘమిత్ర. చూస్తున్నావు కదా మిత్రా అన్నాడు రాజ్. కాసేపు మౌనం. ఏం కాదు బావా! అంతా సర్దుకుంటుంది అని చెప్పింది సంఘమిత్ర. అదే ఎలా సర్దుకుంటుంది మిత్రా? సమస్య తెలిస్తేనే కదా దానికి పరిష్కారం తెలిసేది అని అన్నాడు రాజ్. అక్క చెప్పలేదా బావా? అని అడిగింది సంఘమిత్ర. లేదు మిత్రా! చాలా ప్రయత్నించాను. పోనీ నువ్వు కనుక్కుంటావా ఏం జరిగిందో? అని అడిగాడు రాజ్. నాకు తెలుసు బావా నిదానంగా చెప్పింది సంఘమిత్ర. తెలుసా? ఆశ్చర్యంతో అన్నాడు రాజ్. అవును అని అంది సంఘమిత్ర. ఎవరు? ఎప్పుడు చెప్పారు? నందు చెప్పిందా నీతో? అని అడిగాడు ఆతృతగా రాజ్. అవును బావా! రాగానే చెప్పింది. చెప్పి రూమ్ నుండి వెళ్ళిపోయింది చెప్పింది సంఘమిత్ర. హో! నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు? అడిగాడు రాజ్. సందర్భం రాలేదు. అయినా నీకు అక్క చెప్తుంది అనుకున్నాను అన్నాడు అంది సంఘమిత్ర. ఎందుకో నాకు చెప్పట్లేదు మిత్రా! ఇప్పుడు నువ్వైనా చెప్తావా సమస్య ఏంటో? అని అడిగాడు రాజ్. నేనే బావా! తల కిందకు దించుకుంది సంఘమిత్ర ఆ విషయం చెప్పి.
కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే స్టోరీ వచ్చిన వెంటనే మీకు తెలిసిపోతుంది. కథపై మీ అభిప్రాయాలను తెలియజేస్తారు కదూ. కథ ఎలా ఉందో, మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియాలి కదా. ఒక్కరు కూడా మీ అభిప్రాయం చెప్పడం లేదు, జస్ట్ చూసి వదిలేస్తున్నారు అంతే. అన్నట్లు రోజుకు రెండు భాగాలు ఎక్కువ అనిపిస్తుందా, తక్కువ అనిపిస్తుందా? పోనీ ఇంకో భాగం పెంచమంటారా? ఏదైనా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా తెలియజేస్తారు కదూ. ఉంటాను, మీ రమిజ్యోతి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను.